ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కొంతమంది తమ సంతానానికి బిచ్చపు పోగులు అనేటువంటివి కుట్టిస్తారు. చెవి పోగులు, చెవి పోగులు అన్నమాట. చెవి పోగులు కుట్టిస్తారు. ఎందుకో మరి దాని అర్థం ఏమిటి, అసలు ఎందుకు ఈ వర్డ్ చెప్పాల్సి వస్తుంది, వీటి వివరణ అనేది తెలియచేయడం జరుగుతుంది నాన్న. అంటే చెవి పోగులు తమ పుట్టిన పిల్లలకి, తమ సంతానానికి, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్ల వాడికైనా సరే చెవి పోగులు అనేటువంటివి కుట్టిస్తారు. అది వివాహమయ్యి చాలా సంవత్సరాలైనా ఇంకా సంతానం కలగకపోతే కొన్ని కుటుంబాల్లో ఒక ఆచారము అనేది ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో సుమా, అందరూ కాదు, వాళ్ళ ఇంటి సాంప్రదాయము కావచ్చు, ఆచారం కావచ్చు, అలా ఉంటుంది. వాళ్ళ పెద్దవాళ్ళు తెలియజేస్తారు, నువ్వు ఇలా మొక్కుకు, వాళ్ళ కోడలికి కావచ్చు కూతురికి కావచ్చు చెప్తారు. సంతానం కలగటం లేట్ అవుతుంటే నువ్వు వెంటనే సంతానం కనుక కలిగితే, అంటే పాప కావచ్చు బాబు కావచ్చు, బాబైనా సరే, బిచ్చపు పోగులు కుట్టిస్తాను, బిచ్చపు చెవి పోగులు కుట్టిస్తాను అని మొక్కుకో అని చెప్పేసి పెద్దవాడు చెప్తారు. బిచ్చపు చెవి పోగులు అంటే ఈ చెవులకి కుట్ కుట్టించటం, చెవులు కుట్టించటం, చిన్నవి ఇట్లా రింగులాగా ఉంటాయి, చెవి పోగులు కుట్టిస్తారు. సంతానం లేట్ అవుతూ ఉంటే కొంతమంది దగ్గర బిచ్చము అనేది అడుగుతారట. కొద్ది మంది దగ్గర, కొంతమంది దగ్గర బిచ్చము అనేది అడిగి ఆ డబ్బులకి మరి కాస్త డబ్బులు వీళ్ళు యాడ్ చేసి జమ చేసి చెవి పోగులు పిల్లలకి ఆ డబ్బుతో చెవి పోగులు కుట్టిస్తారట. వాస్తవంగా నా దగ్గరికి ఒక క్లయింట్ వచ్చింది, యథార్థంగా జరిగింది తెలియచేస్తున్నా. వాడు బాబుకి ఏంటి నాన్న ఇంత చిన్న వయసులోనే చెవు కుట్టించావు అని అంటే, మా అత్తగారు వాళ్ళు వాళ్ళకి ఆచారం అటమ్మా, పిల్లలు పుడితే వాడు ఎంత డబ్బున్న వాడైనా సరే, వాడు లక్షాధికారుడైనా అపరకోటీశ్వరుడైనా, సాంప్రదాయము, మన ఆచార సాంప్రదాయాలకి విలువ గౌరవము అనేది ఇస్తూ ఉంటాము. అందులో భాగంగా ఒక అమ్మగా జరిగింది తెలియచేస్తున్నాను. అయితే వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంట్లో సాంప్రదాయం అంట, బాబు పుట్టినా పాప పుట్టినా చెవి పోగులు కుట్టించటం కోసం కొంతమంది దగ్గర బిచ్చం అడుగు అడిగి తీసుకుంటారట. ఇది జరిగి కూడా దాదాపుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాలైంది. నాకు ఈ మధ్యకాలంలో గుర్తొచ్చి అయ్యో ఇది తెలియని వారికి తెలియచేద్దాము అని చెప్పేసి చెప్తున్నా. ఓహో ఇలా కూడా అనుకుంటారు. అంటే సంతానం కలగటం లేట్ అవుతూ ఉంటే ఎవరికైనా సరే నాన్న, ఒక అమ్మగా రెమెడీలో భాగంగా అనుకోండి మీరు, దానికేమి మాకు మా ఇంట్లో ఆచారం లేదు అలా అని దయచేసి అదేమి అనుకోవద్దు. దీనికేమి మీ ఇంట్లోనే ఆచారం ఉండాలి అనేమి కాదు. జనరల్గా మొక్కుకుంటారు. ఇప్పుడు ఏమైనా ఒక మొక్కు అనేది మొక్కుతారు. ఇది సక్సెస్ అయింది అంటే నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామంటారు, లేదా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేస్తాము అనుకుంటారు, లేదా ఎత్తుకు ఎత్తు అంత బంగారం ఇస్తామని అంటారు. బంగారం అంటే అది బెల్లం కావచ్చు. కొంతమంది అంత వెయిట్ ధనము అంటే రాసులు కాయిన్స్ అనేవి సమర్పిస్తారు. నేను చాలా మందిని కూడా చూశాను అలా. వాళ్ళు ఎంత వెయిట్ అయితే పుడతారో అంత వెయిట్ కాయిన్స్ అన్నమాట భగవంతుడికి సమర్పిస్తారు. ఏ టెంపుల్లో మొక్కుకుంటే ఆ టెంపుల్లో. కొంతమంది బెల్లం సమర్పిస్తారు. అలా అందులో భాగంగా సరే వీళ్ళు నేను విన్నది ఏమిటి అని అంటే, ఇప్పుడు మీరైనా ఎవరైనా సరే సంతానం కలగటం లేట్ అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళు తప్పులేదు నాన్న అనుకోవచ్చు. దీనికేమి మా వాళ్ళు చెప్పలేదు, మాకు ఆచారం లేదు అనుకోవటానికి ఏమీ లేదు. ఆచారం కాదు, మా సాంప్రదాయం కాదు, మా పెద్దవాళ్ళు చెప్పలేదు, అలా ఏమీ అనుకోకర్లేదు నాన్న. సరే, ఈ టాపిక్ ఏంటంటే వాళ్ళ అత్తగారు మరి బాబు పుట్టాడట, పెళ్ళై చాలా సంవత్సరాలైనా ఇంకా సంతానం కలగకపోతే ఆవిడకి గుర్తొచ్చిందట వాళ్ళ అత్తగారికి, అయ్యో నేను చెప్పడం మర్చిపోయాను, మాకు మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు పిల్లలు కనుక కలగటం లేట్ అయినా లేదా వెంటనే సంతానం కలిగినా వాళ్ళ ఇంటి ఆనవాయితీ అట, పుట్టిన పిల్లలకి వెంటనే బిచ్చపు పోగులు అని చెప్పేసి చెవి పోగులు మేము కుట్టిస్తాము. అంటే కొంతమంది దగ్గర యాచించటం అంటే బిచ్చము అనేది అడిగి తీసుకుంటారు. వాళ్ళు ఎంతన్నా ఇవన్నీ రూపాయి ఇవన్నీ, వంద రూపాయలు ఇవన్నీ, వెయ్యి రూపాయలు ఇవన్నీ ఎంత ఇచ్చినా సరే కొంతమంది దగ్గర బిచ్చం అనేది అడిగి దానికి ఒకళ్ళు సరిపోకపోతే మరి కాస్త వీళ్ళు ఎదిరేసి ఆ పిల్లలకి చెవి పోగులు బంగారపువి చెవి పోగులు కుట్టిస్తారట. బంగారపు ఆ రింగులు తొడుగుతారట. అలా మేము తొడిగామమ్మా మా బాబుకి అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. అంటే యథార్థంగా ఇప్పుడు గుర్తొచ్చి తెలియచేస్తున్నాను. సో ఇలా కూడా మొక్కుకుంటారు. అంటే పుట్టిన పిల్లలకి, ఆడపిల్లనే కాదు మగ పిల్లవాడు పుట్టినా ఎవరు పుట్టినా తప్పనిసరిగా చెవి పోగులు కుట్టిస్తాం మేము అనుకొని చక్కగా చెవి పోగులు అనేది కుట్టించారు. ఇది సందర్భంగా వచ్చింది అని చెప్పి నాకు గుర్తొచ్చి తెలియచేస్తున్నాను. ఇలా మరి చెవి పోగులు అనేటువంటివి కుట్టించడం జరిగిందిట. సో ఎవరికైనా సంతానం కలగటం లేట్ అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళకి ఒక పరిష్కార మార్గంగా ఒక అమ్మగా తెలియచేశాను నాన్న. ఏదైనా అలా కూడా దండం పెట్టుకోవచ్చు. దండం పెట్టుకున్న వెంటనే పాజిటివ్ రిజల్ట్ విన్నారు. ఎందుకంటే నేను చాలా రెమెడీస్ చెప్పిన తర్వాత అమ్మవారి వల్ల సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాన్న. ఎందుకంటే వాస్తవంగా ఈ బాబుని తీసుకొచ్చి రావటానికి కూడా వాళ్ళ రీజన్ ఏమిటి అని అంటే, అంతకు మునుపు మనల్ని అప్రోచ్ అయితే దంపతుల జాతకము అనేది చూసి ఆ తర్వాత కొన్ని రెమెడీస్ తెలియచేసి వాళ్ళ తరపున ఒక హోమము అనేది కూడా నిర్వహించటం జరిగింది. చక్కగా ఆ హోమము, ఆ హోమానికి కావాల్సిన ద్రవ్యం ఏమిటి తెలియచేయటం అది వాళ్ళే తీసుకొని వచ్చారు. మీ దగ్గరకు వచ్చిన తర్వాత రెమెడీ చేశాకమ్మా ఇలా చక్కగా బాబు పుట్టాడు. మా అత్తగారేమో బిచ్చపు పోగులు అనేది మన సాంప్రదాయంగా ఉంటుంది, ఇది కుట్టిద్దామని మా అత్తగారు చెప్పారు. అందుకని చెవి పోగులు అనేది మేము కుట్టించామమ్మా, వెంటనే కుట్టించాము మేము అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. అంటే అది మొక్కు అట, సహజంగా అది మొక్కు. బహుశా కొంతమంది అన్నప్రాసన రోజు కుట్టిస్తారు, అలా ఏదైనా ఫలానా రోజున కుట్టిస్తామనుకొని చేస్తారు. ఇది కూడా రెమెడీలో భాగంగా నేను తెలియచేశాను. నాన్న వివాహమై చాలా సంవత్సరాలైంది, సంతానం కలగటం లేట్ అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళకి ఇది కూడా ఒక పరిహారంగా భావించండి, తెలియని వాళ్ళకి తెలియచేద్దాము అని చెప్పేసి తెలియచేశాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.